అందరికీ నమస్కారం. రేపు బుధవారం రోజు రాత్రి పిడికెడు ధనియాలతో ఈ పరిహారం చేసి చూడండి చాలు. ఒక గంటలో మీ జీవితం మరియు వద్దన్న కోట్ల కట్టలు వస్తూనే ఉంటాయి. వద్దన్న ధనం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ పోతాయి. ఎందుకంటే ధనియాలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ధనియాలతో ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. ముఖ్యంగా అందరూ ఇళ్లలో ఉండే ప్రధాన సమస్య ఏమిటి అంటే డబ్బు సమస్య. చాలామంది ఇళ్లలో డబ్బు సరిపడా ఉండదు. వచ్చిన ధనమంతా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఒకరి దగ్గర చెయ్యి చాచవలసిన పరిస్థితి వస్తాయి, అప్పులు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. కానీ ధనియాలతో ఈ పరిహారం చేసుకుంటే ఒకరి దగ్గర చెయ్యి చాచవలసిన పరిస్థితి రాదు. అప్పులు ఏమైనా ఉంటే ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థికపరమైన ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఈ పరిహారానికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, ఆ ధనియాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని బుధవారం నాడు ప్రారంభించి వరుసగా మూడు బుధవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా వరుసగా మూడు బుధవారాలు చెయ్యాలి. ఆడవారు మగవారు ఎవరైనా సరే పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంత ఇంతకీ బుధవారం ధనియాలతో ఏం చేస్తే మీకు ఉన్న ధన సమస్యలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు గోదావరి నది ఎలా వచ్చింది, గోదావరి గౌతమి నది అని ఎందుకు అంటారో తెలిపే పవిత్ర కథను విందాము. ఒకసారి గంగా పార్వతుల మధ్య ద్వేషం వర్ధిల్లుతూ ఉండగా గంగా పుష్కరం వచ్చింది. నారదుడు పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి పార్వతీతో ముక్కోటి దేవతలు వారి మద్దతులు శక్తులు గంగాజలానికి సంక్రమించేలాగా పుష్కర స్నానాలు చేస్తూ ఉన్నారు. అమ్మా గౌరీ, నీవు కూడా అలాగే చేస్తే విశాల హృదయం కల మంచిదానివి నీవేనని లోకం నిన్ను మెచ్చుకుంటుంది అని చెప్పాడు. తర్వాత గంగాదేవి దగ్గరికి కూడా వెళ్ళి గంగతో, గంగాభవాని, నిన్ను పావనం చేద్దామని పార్వతి వస్తూ ఉన్నది తెలుసా అన్నాడు. అలాగా దయా దాక్షిణ్యాలు చాటుకుందామని వస్తున్నదా, రాని చెప్తాను అన్నది గంగ. ఇక పార్వతీదేవి గంగానది దగ్గరికి వచ్చింది. పూలు జల్లి గంగలో దిగబోతూ ఉంటే ఆగు, నన్ను మలినపరచకు అని గంగ ఆటంకపరిచింది. ఇద్దరికి మధ్య గొప్ప వినాద సంవాదం జరిగింది.
కుమారస్వామిని శరవణ సరస్సు కన్నది. నీ అవిటి చేతులతో నలిగిన బొమ్మ బాబు పాపం అయ్యాడు. నీవు మాత్రం ఒట్టి గొడ్రాలివి అన్నది గంగ. నేనెవర్నో తెలుసా? పరమశివుని అర్ధాంగిని అన్నది పార్వతి. తెలియక కట్టుకున్న అమాయకుల్ని సగం తినేసిన పరమ పాతకివి అన్నది గంగ. జారిపడిన భ్రష్టురాలివి నువ్వు అన్నది పార్వతి. ఆలాహలం గొంతు దిగకుండా మింగిన తాపాన్ని చల్లార్చితే మెచ్చి నచ్చే మనోహర కుసుమ సుకుమారిగా తలను దాల్చిన జగద్రక్షకుడికి ఇష్టకురాలినో భ్రష్టురాలినో లోకానికి తెలుసులే అంది గంగ. ఎవరో పిలిస్తే వస్తూ చిక్కులు పడిన అర్భకురాలివి సుకుమారివి దేనికి అన్నది పార్వతి. నువ్వు ఇలాగే అంటావులే, బలులు కోరే జాలి లేని అమ్మ తల్లివి వామాచారివి, మళ్ళీ నువ్వు అంటరాని మాతంగివి శక్తివి అని గంగ గడగడ అనేసింది. బాగా గుర్తు చేశావు గంగా. అవును, నేను శక్తిని, మహాశక్తిని అంటూ పార్వతి ఆవేశం పొందింది. ప్రభంజనాలు వీచాయి, చీకట్లు కమ్మాయి, మెరుపులతో ఆకాశం దద్దరిల్లి పిడుగులు పడ్డాయి, భూమి కంపించింది, మంచు శిఖరాలు కరిగాయి. పార్వతి ఆవేశానికి గంగ పరిహారం చేస్తూ, చాలే చల్లదనాన్ని కదా అని నన్ను చిన్న చూపు చూసావే, కానీ నేను జలశక్తిని అన్న సంగతి మరిచావు. నన్ను రెచ్చగొట్టిన పాపం నీదే అంటూ గంగ హిమాలయ శిఖరాగ్ర ఎత్తున పొంగింది. గంగా నది పరవళ్ళు తొక్కుతూ ఉత్తర భూమిని జలమయం చేసింది. ఆకాశం మీది నుంచి జారిన బీభత్సాన్ని చూస్తూ అమ్మలు ఆడపోసుకోవడం కాదు గాని ప్రళయం తెచ్చిపెట్టారు అని నెట్టు వచ్చి కలహవేషం నాటిన నారదుణ్ణి ఒక కుమారిగా నిందించారు. అదే సమయంలో విఘ్నేశ్వరుడు దక్షిణం నుంచి తిరిగి వస్తూ నారదుణ్ణి చూసి, కలహభోజన కడుపు నిండిందా, ఎంత ఉపద్రవం తెచ్చిపెట్టావయ్యా అన్నాడు. దానికి నారదుడు, ఇలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడే కదా కడుపు నిండిన వినాయకుడు ఎవరో లోక కళ్యాణం కోసం నడుం బిగించి పాటుపడే నాయకుడు ఎవరో తెలిసేది అని చలోక్తి విస్తృతం వెళ్ళిపోయాడు. మళ్ళీ మరొక భగీరథుడు తరలించకపోతే గాని గంగ ఉద్రిక్తత తగ్గదు అని గట్టిగా అనుకున్నది. ఆ మాటలు విఘ్నేశ్వరుడు విన్నాడు. కానీ ఏం ఎరగనట్టు పార్వతీ ముంగిటకు వచ్చి పాదాభివందనం చేసి, అమ్మ, ఒక మంచి పని తలపెట్టాను, ఆశీర్వదించమ్మా అన్నాడు విఘ్నేశ్వరుడు. తలపెడితే అడ్డేముంది నాయనా, ఇంతకీ నువ్వేదో దక్షిణంగా వెళ్ళి వచ్చినట్లు ఉన్నావు, విశేషం ఏమిటి అన్నది పార్వతి. అప్పుడు విఘ్నేశ్వరుడు, ఏం చెప్పమంటావు, వింధ్యాకు దిగువన అంతా శూన్యంగా ఉంది. ఆ ప్రదేశం అంతా మేరుపచ్చగా నీ అన్నపూర్ణ నామధేయాన్ని పొందితే ఎంత బాగుంటుంది అనిపించింది అమ్మా. గంగమ్మ కాస్త అటు వెళ్ళి చల్లగా చూస్తే కదా, ఏమంటావమ్మా అన్నాడు దానికి పార్వతి నేను అనేదేముంది అబ్బా, అంతా ఆ విఘ్ విశ్వనాథుడిదే కదా అన్నది. ఆ మాటలు విని విఘ్నేశ్వరుడు అలా మనమూరికే చూస్తూ ఉండవలసిందేనా, మన ప్రయత్నం ఉండాలి కదా అన్నాడు. తప్పకుండా ఉండాలి. అందున నీలాంటి వాడు పూనుకుంటే జరిగిన జరిగేదేముంది అంది పార్వతి. ఆ మాట చాలునమ్మా, వెళ్ళి వస్తాను అని పార్వతీ పాదాలు తొండంతో కళ్ళకు అద్దుకొని వెళ్ళిన విఘ్నేశ్వరుడు తిన్నగా గౌతమ మహర్షి ఆశ్రమ ప్రాంతానికి చేరుకున్నాడు. గౌతముడు పడమటి కనుమల నడుమ ఆశ్రమం ఏర్పరచుకొని ఆవాసం చేసుకుంటూ ఉన్నాడు. విఘ్నేశ్వరుడు చూలుతో ఉన్న ఆవుగా మారాడు. ఆవు వెళ్ళి గౌతమ ముని చేనులోకి వెళ్ళి ఆ ఆవు అదిలించే ప్రయత్నంగా గౌతముడు కమండలం నీరు అరచేత్తో విసిరాడు. ఆ నీటి చుక్కలు పడి పడడంతో ఆవు గిలగిలా తన్నుకొని కొయ్యవారింది. గౌతముడు తన సుకృత్యాన్ని తపస్సును ధారపోసిన మాయదారి గొడ్డు మూసిన కన్ను తెరవలేదు. ఇంకోవైపు నారదుడు దేవేంద్రుడిని ఉసిగొల్పాడు. ఇంద్రుడికి గౌతముడి మీద తీరని పగ ఉంది. బ్రహ్మ అపూర్వ సుందరిగా అహల్యను సృష్టించి చేశాడు. ఇంద్రుడు చాలా ఆశపడ్డాడు. ఇంకా చాలామంది పోటీ పడ్డారు. భూదేవికి ప్రదక్షిణం చేసి ఎవరు ముందు వస్తారో వారికే అహల్య వాళ్ళది అవుతుందని బ్రహ్మ పందెం పెట్టాడు. గౌతముడు ప్రసవిస్తున్న ఆవు చుట్టూరా తిరిగి వచ్చి బ్రహ్మతో వాదించి ఒప్పించి అహల్యను భార్యగా గెలుచుకున్నాడు. గోవు సాక్షాత్తు భూదేవితో సమానమని చెప్పిన ఆ గౌతముని చేతి మీదుగా గోహత్య జరిగింది. పగ తీర్చుకోవడానికి మంచి అవకాశం వచ్చిందని ఇంద్రుడు గొప్ప మునిపుంగవుని వేషంతో ఊరంతా తిరిగి గౌతముడు గోహత్య చేసిన మహాపాపి, ఆశ్రమం నుండి ఆశ్రమంలో చూసిన ఆశ్రమంలో అడుగుపెట్టిన మహాపాతకం చుట్టుకుంటుంది. గంగా జలాలు ఆశ్రమ సీమలో ఆవు మీద నుంచి ప్రవహించేలా చేస్తే తప్ప పరిహారం ఏమీ లేదని లోకమంతా చాటి మహర్షులను రెచ్చగొట్టి దాంతో ఋషులు గౌతముణ్ణి బయటకు వెలివేశారు. ఎక్కడి గంగా నది, ఎక్కడి పడమటి కనుమలు అయినప్పటికీ గౌతముడు భగీరథుణ్ణి ఆదర్శంగా పెట్టుకొని గంగాదేవిని గురించి హిమాలయాలలో గొప్ప తపస్సు చేశాడు. అంత గొప్ప తపస్సు చెయ్య లేదని గౌతముణ్ణి మెచ్చుకొని గంగా ప్రసన్నురాలై అదేవిధంగా గౌతముని వెంట బయలుదేరింది. దారి పొడవునా గంగాదేవి అడుగు జలాలలో ఎన్నో ఏర్లు వాగులు పుట్టాయి. గౌతమి ఆశ్రమం చేరుతూనే గంగానది ప్రవాహమే గౌతముడి దారి చూపిస్తూ ముందుకు నడుస్తూ ఉంటే ఆవు మీద నుంచి జలజల పారే గలగల ప్రవహించే గౌతమి అని పేరు పొందింది. అప్పుడు ఆవు దిక్కున లేచి నాలుగు అడుగులు వేసి అలా పైకి ఎగిసి ఆకాశంలో అదృష్టంగా కాగా విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించాడు. విఘ్నేశ్వరుడు గంగకు నమస్కరించి, అమ్మా, తనయుణ్ణి మన్నించి నీ దయామృత జలాలతో వింధ్యకు దిగువనున్న భూభాగమంతా సుభిక్షం కావాలని ఇంత పని చేశాను. దక్షిణ గంగ అవతరించిన నీవు గోవును బతికించితే ఇచ్చినందుకు గోదావరి అని పేరు పొందుతావు అని చేతులెత్తి అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత ఇంకా కృష్ణ, కావేరి నదులు ఏర్పడ్డాయి. గౌతమ మహర్షి మెచ్చిన గంగ మరొక మూడు గొప్ప నదులుగా దక్షిణ భారత భూమిని సుభిక్షం చేసింది. గంగా, గోదావరి, కృష్ణ, కావేరి అని నదుల పేర్లు చెప్పుకోవడం పరిపాటి అయ్యింది. గౌతముని ఆశ్రమం తిరిగి కలకలలాడింది. గోదావరి పొడవునా అనేక క్షేత్రాలు వెలిశాయి. గౌతముడి కీర్తి కూడా వ్యాపించింది. గంగ పడమటి కనుమలకు ప్రవహించడం అనేది అసంభవమైనది కనుకనే ఇంద్రుడు ఆ విధంగా పరిహా పరిహారం చెప్పాడని అసంభవం సాధించే సంభవంగా మార్చిన గౌతముని గొప్పతనాన్ని గురించి చివరికి ఇంద్రుడు క్షమాపణ వేడుకున్నాడు. గౌతముడికి మాత్రం సంతోషం లేకపోయింది. ఇదివరకే ఇంద్రుడు మోసం కారణంగా అహల్యను బండరాయిగా పడి ఉండమని శపించి ఉత్తర దేశం నుంచి వింధ్యా దాటి పడమటి చర్యల్లో ఆశ్రమం కట్టుకొని ఒంటరిగా ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాను. గోదావరి అవతరణలో పడమటి కనుమల్లోని ముని ఆశ్రమాలు మరింత శోభించాయి. అత్రి మహాముని త్రిమూర్తుల అంశాలతో పుత్రవంతుడయ్యాడు. అనసూయ అతిథులకు నిరంతర దానం చేస్తున్నది. గౌతముడి ఆశ్రమం చుట్టూరా కూడా అహల్య లేని కొరత కనిపిస్తూనే ఉన్నది. తొందరపడి అహల్యను శపించినందుకు గౌతముడు మనసులో విచారిస్తూ సమయంలో విఘ్నేశ్వరుడు కనిపించి, గౌతమ, త్వరలో విష్ణువు రాముడై నీ భార్య పాదం మోపి మీ భార్యను మనిషిగా చేస్తాడు. నీకు చాలా శ్రమ ఇచ్చాను. గోదావరి గౌతమి నామం చిరస్థాయిగా ఉంటుంది అన్నాడు. గౌతముడు ఆ మాటలకు సంతోషంతో, విఘ్నేశ్వర, అంతా నీ సంకల్ప బలం వలనే కదా జరిగింది. గోదావరి జలాలు విఘ్నేశ్వరుని కృప ఎల్లకాలము రక్షిస్తూ ఉంటాయి అన్నాడు. వీడియోలోకి వస్తే ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాల పరిహారాలు అయినా సరే బుధవారం రోజు చేస్తే చాలా మంచిది. చాలా మంచి ఫలితాలు వస్తాయి. ధనియాలకు మన కష్టాలను తొలగించే అద్భుత శక్తి ఉంటుంది. మన జీవితాన్ని మార్చగల శక్తి కూడా ఉంది. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి లోటు ఉన్నా, ధన సంపాదన పెరగాలని కోరిక ఉన్నా, ధనానికి కొరత రాకూడదు అని కోరిక ఉన్నా ఈ పరిహారం చేసుకోవచ్చు.
ఈ పరిహారాన్ని సాయంత్రం ఏడు దాటిన తర్వాత, చీకటి పడిన తర్వాత మాత్రమే చెయ్యాలి. అసలు ఏం చెయ్యాలి అంటే ఏమీ లేదు. ఈరోజు రాత్రి సమయంలో చక్కగా మీరు స్నానం చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెను కానీ ప్రమిద లాంటిది కానీ తీసుకొని దానిలో పిడికెడు ధనియాలు వెయ్యండి. పిడికెడు అంటే మరీ ఎక్కువ వెయ్యవలసిన అవసరం లేదు. పిడికెడులో సగం వేసినా పర్వాలేదు. తర్వాత ఒక స్పూన్ ఆవు నెయ్యిని ఈ ధనియాల మీద వెయ్యండి. చివరిలో చిటికెడు కర్పూరం పొడిని కూడా వెయ్యండి. తర్వాత గిన్నెను తీసుకొని మీ ఇంటి నడి ఒడ్డున పెట్టండి. అంటే ఇంటికి మధ్యలో పెట్టి ఒకసారి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య తీరడం కోసం ఈ పరిహారం చేస్తున్నానని, నా సమస్యలు పోయి ధనం కలిసి వచ్చేలాగా చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఒక అగ్గిపుల్లతో ఈ ధనియాలను కాల్చివేయండి. చక్కగా ఆ గిన్నెను అక్కడ కదపకుండా ఉంచేసి కాల్చేయండి. ఆవు నెయ్యి వేశారు కాబట్టి చక్కగా కాలిపోతుంది. అలా కాలిన తర్వాత బూడిద మిగులుతుంది కదా, భద్రంగా దాచిపెట్టండి. ఇలా మొత్తం వరుసగా మూడు బుధవారాలు చెయ్యండి. తర్వాత ఏదో ఒక రోజున ఈ బూడిద మొత్తాన్ని తీసుకొని ఆకాశంలోకి ఎగిరేలాగా ఉఫ్ అని వదిలేసి ఇంకొకసారి మీ కోరికను చెప్పుకోండి చాలు. ఒకే ఒక గంటలో మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. మీ కష్టాల నుండి బయటపడతారు. ధనలాభం కలుగుతుంది. మీ జీవితం మారిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. కనుక మీరు కూడా బుధవారం రోజు రాత్రికి ధనియాలతో ఈ పరిహారాన్ని చేసి మంచి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు జీలకర్రతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరుకున్న కోరికలు నెరవేరిపోతాయి. వద్దన్న డబ్బే డబ్బు. సాధారణంగా ప్రతి మనిషి అనేక రకాల ఆర్థిక సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా మీకు ఏ విధమైన ఆర్థిక సమస్యలు ఉన్నా బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు జీలకర్రతో ఈ చిన్న పరిహారం చేస్తే ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుందని పండితులు అంటూ ఉన్నారు. ఈ రోజుల్లో అనేక మంది ఆర్థిక సమస్యలు, ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఆర్థిక సమస్యలనే కాదు, అనేక రకాల సమస్యలు ప్రతి మనిషిని కూడా వేధిస్తూ ఉన్నాయి. ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా బుధవారం చిన్న పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా సమస్యలు తొలగే మార్గం తెలుస్తుంది. ఎందుకంటే బుధవారం అనేది గణపతికి ఇష్టమైన రోజు. ఎటువంటి పనిలోనైనా సరే ఆటంకాలు కలగకుండా ఆ పని విజయవంతం చేసేవాడు గణపతి. కాబట్టి ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సిన ఒక స్పూన్ జీలకర్ర, కర్పూరం, ఒక వైట్ పేపర్. బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు అంటే మీరు స్నానం చేసుకొని భోజనం చేసేసి ఇక పడుకుందాం అనుకున్నప్పుడు ఈ పరిహారం చెయ్యాలి. మరి ఏం చెయ్యాలి అంటే జీలకర్రను ఒక పేపర్లో వెయ్యండి. వైట్ పేపర్లో మాత్రమే వెయ్యాలి. ఆ పేపర్ మీద ఎలాంటి అక్షరాలు ఉండకూడదు. ఇలా పేపర్లో జీలకర్ర వేసిన తర్వాత ఆ పేపర్ను పుచ్చుకొని ఒకసారి ఇల్లంతా కూడా తిరగండి. ఇల్లంతా తిరిగిన తర్వాత చివరిగా పూజ గదిలోకి వెళ్ళి ఇష్టదైవం ముందు నిలిచి ఈ జీలకర్రను అక్కడ పెట్టి మనసారా నాకు ఉన్న సమస్యలు పోవాలి, పోయేలాగా నువ్వే చూడాలి స్వామి అని సంకల్పం చెప్పుకోండి. మూడు సార్లు మీ సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకున్నాక తర్వాత జీలకర్రను పేపర్లో చిన్న పొట్లంలాగా కట్టేయండి. ఆ తర్వాత ఈ జీలకర్ర పొట్లాలను తీసుకొని ఇంటికి అంటే ఇంటి బయటకు వచ్చేయండి. అంటే ఇంటి మెయిన్ డోర్ దాటి బయటకు వచ్చి ఇలా వచ్చిన తర్వాత ఆ పొట్లాన్ని కర్పూరం సహాయంతో కాల్చేయండి. కర్పూరం పొడిని పొట్లం మీద వేసి కాల్చేయండి. అలా కాల్చేటప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగను మీరు పీల్చుకూడదు పీల్చకూడదు. కాబట్టి జీలకర్ర కాలేటప్పుడు అక్కడి నుండి దూరంగా వచ్చేయండి. ఇంటికి కొంచెం దూరంలో ఈ ప్రక్రియ అంతా కూడా చేసేయండి. జీవితంలో అడ్డంకులు కలిగిస్తున్న నకారాత్మక శక్తులన్నీ కూడా ఆ మంటలో కాలిపోతాయి. తద్వారా మీ సమస్యలు కూడా పోతాయి. ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. అంటే ఆర్థిక సమస్యలు తీరాలని కోరుకుంటే ఆ కోరికలు తీరుతాయి. లేదా పనులను ఆటంకాలను తొలగాలని కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. చాలా చక్కటి అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. కాబట్టి మీరు కూడా రేపు బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు జీలకర్రతో ఈ చిన్న పరిహారం చేసి మీకు ఉన్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకొని హాయిగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.